చూడండి, ఈరోజు మనము కొన్ని పొడుపు కథలు నేర్చుకుందామా? అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీ చేతి దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండం తొక్కాను, గుప్పెడు బూడిదనైనాను. ఏమిటది చెప్పుకోండి. పిడక. విన్నారు కదా. అలాగే రెండవది, అమ్మ రెమ్మలాడి, కూతురు కులుకులాడి, కొడుకు కోపదారి. ఇక్కడ అమ్మ అంటే మిరప మొక్క, కూతురు అంటే మిరప పువ్వు, కొడుకు కోపదారి అంటే మిరపకాయ. విన్నారు కదా. మరొకటి, ఐదుగురు తెచ్చింది, పదహారు మంది నెట్టింది, గుండు పోయి గుండారంలో పడింది. మరొకసారి, ఐదుగురు తెచ్చింది, పదహారు మంది నెట్టింది, గుండు పోయి గుండారంలో పడింది. ఏమిటది? అన్నం ముద్ద. విన్నారు కదా పొడుపు కథలు.